అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన. నెల్లూరు జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించబోతా ఉన్నారు. తర్వాత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆయన ఇంటి మీద దాడి జరిగింది కాబట్టి ఆయన్ని కూడా పరామర్శించబోతా ఉన్నారు. కానీ చాలామంది అడుగుతున్నటువంటి మాట ఏంటంటే, సరే మీ మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు వాళ్ళని పరామర్శించుకోండి, అదే క్రమంలో వాళ్ళ బాధితులను కూడా పరామర్శిస్తారా పరామర్శించరా? ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి వల్ల క్వాజు అక్రమ తవ్వకాల వల్ల అక్కడ ఉన్నటువంటి గిరిజనులు చాలా ఇబ్బంది పడ్డారు, వాళ్ళని కూడా పలకరించండి అని చెప్పేసి నెల్లూరు ప్రజలు కోరుకుంటున్నట్టుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు నెల్లూరు సోషల్ మీడియాలో చాలా పెద్ద వార్తగా ఉంది. అలానే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పలకరిస్తున్నారు కాబట్టి ఆయన ఒక మహిళను ఉద్దేశించి, అందులో ఒక ఎమ్మెల్యేని, ప్రజాప్రతినిధిని, అతన్ని ఓడించి గెలిచినటువంటి వ్యక్తిని ఉద్దేశించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అనకూడని మాట్లాడినాడు కాబట్టి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దగ్గరకు కూడా వెళ్ళి ఆమెను కూడా పలకరించి ఓదార్చే అవకాశం ఉందా? మరి అందరినీ పలకరించారు కదా, అందరినీ ఓదార్చారు కదా, తన పార్టీ వాళ్ళు అయితే ఓకే, కానీ అవతల వారిని పలకరించడా? కేవలం నేరస్తులను, నిందితులను, కేసులు ఎదుర్కొంటున్న వారిని మాత్రమే పలకరిస్తాడా అనేది చాలామంది సోషల్ మీడియాలో అడుగుతున్నటువంటి ప్రశ్న. దీని మీద వివరణ విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Ankam Rao గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్, జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు వెళ్తున్నారు, కానీ ఇవాళ పేపర్లో చూసారా, జగన్మోహన్ రెడ్డికి జనం వస్తున్నారు, కూటమి ప్రభుత్వం భయపడుతుంది, తీవ్రమైన ఆంక్షలు పెడుతుంది, జనం రావద్దంట, జగన్కి స్వాగతం పలకొద్దంట, జగన్కి అభివాదం చెయ్యొద్దంట అని చెప్పేసి రాసుకున్నారు. సో ఇది పక్కన పెడితే నెల్లూరు సోషల్ మీడియాలో ఇంకొక వైరల్ విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి మమ్మల్ని కూడా ఓదార్చండి అని చెప్పేసి క్యాజు అక్రమ తవ్వకాలు వాళ్ళు ఇబ్బంది పడే గిరిజనులు అడుగుతా ఉన్నారు. తర్వాత నన్ను పలకరించడానికి రారా అని చెప్పేసి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి అభిమానులు అడుగుతా ఉన్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, ఈ విషయాలన్నీ నేను తర్వాత వస్తా. మీరు ఒక మాట అన్నారు, జనాదరణ పెరుగుతుంది, జనం విపరీతంగా వస్తున్నారు, కాబట్టి చూడలేకపోతున్నారు ఈ కూటమి ప్రభుత్వం అన్నట్టు మీరు మాట్లాడారు. ఇప్పుడు అదే వాళ్ళు చెప్తున్నారు అని చెప్పని.
వాళ్ళు చెప్తున్న మాట చెప్తున్నా.
నిజంగా మీకు అంత జనాదరణ ఉంటే మీరు ప్రభుత్వంలో ఉండంగా మాకు జనాదరణ ఉంది, ప్రజలు మా వైపు ఉన్నారన్న నమ్మకంతో 3 శాసన మండలి సభ్యులకి పోటీ చేశారు తెలుగుదేశం ప్రభుత్వం. మీరు అధికారంలో ఉండంగా మీకు 3 స్థానాలకే పరిమితమైనటువంటిది, 3 స్థానాలే వచ్చినాయి.
అభిమానులు. అవును
ఏది రాయలసీమ 4 జిల్లాల్లో, నెల్లూరు జిల్లాలో ఒక్క స్థానం కూడా రాలేదు.
అవును,
ప్రకాశం జిల్లాలో మీకు 8 స్థానాలు వచ్చినాయి, 4 స్థానాలు మాత్రమే కూటమికి ఉన్నాయి, అందుట్లో ఒకటి మీకే ఉంది. అంటే 6 మాత్రమే ఉన్నారు, 6 మాత్రమే ఉన్నారు. 76, 74 నియోజకవర్గాలకి 6 ఉన్నారు. 68 నియోజకవర్గాల్లో మీ శాసనసభ్యులే ఉన్నారు. అలా వాళ్ళు అధికారంలో ఉండగా అలాంటి రోజుల్లోనే 2 శాసనసభ స్థానాలకి వాళ్ళు పోటీ చేసి వాళ్ళు గెలిచారు మీ మీద.
ఏది వాళ్ళ అధికారం ఉన్నప్పుడు
అంటే ప్రజలు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారన్న నమ్మకంతో వాళ్ళు పోటీ చేసి గెలిచారు. శాసన మండలి ఎన్నికల్లో కూడా, మామూలుగా శాసనసభ్యుల ఎన్నికల్లో కూడా పంచుమర్తి అనురాధ గారిని నిలబెట్టి గెలిచారు.
అంటే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ కూటమి అభ్యర్థి గెలిచారు, వేరు వైసీపీ ఎమ్మెల్యేలు ఓటేయటం వల్ల.
చెబుతున్నా, గెలిచారు ఓటేయటం వల్ల.
అవును.
ఆ రెండవది, ఓడిపోతున్నాం అన్న సంగతి తెలిసి కూడా ప్రజా తీర్పు కోసం వర్లరామయ్య గారిని రాజ్యసభకు నిలబెట్టారు. మరి నువ్వు మన జరిగిన శాసనమండలి ఎన్నికల్లో ఎందుకు పాల్గొనలేదు? నీకెళ్ళి ప్రజలు ఉన్నారు, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారు, మరి ఎందుకు పోటీ చేయలేదు నువ్వు? ఎందుకు పోటీ చేయలేదు నువ్వు? ఏ సమాధానం చెబుతావు దానికి?
అంటే దానికి ఏదో అక్రమారావు అన్యాయం ఏదో స్టేట్మెంట్ ఇచ్చినట్టున్నాడుగా.
అసలు పోటీయే చేయకుండా నువ్వు మాట్లాడే అర్హత నీకు ఎక్కడ ఉంటుంది? ఇక అంటే ఆ ప్రజాదరణ గురించి అన్నారు కాబట్టి చెబుతున్నాను నేను.
ఓకే.
అంటే బేకరాలకు మాట్లాడుకోవడమే తప్ప ప్రజల్లో ఏమాత్రం ఉందో వాళ్ళకి తెలుసు కాబట్టి. ఇక ఇక్కడికి వచ్చేసరికి కాకాని గోవర్ధన్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పుడు కాదు కదా కారాగారంలో ఉంది. ముందు సజ్జల రామకృష్ణారెడ్డి ఎందుకు వచ్చి పరామర్శించాడు? నువ్వెందుకు రాలేదు? ఇప్పుడు నువ్వెందుకు వస్తున్నావు? సమాధానం ఉందా? ఎందుకు వస్తున్నావు అంటే మద్యం కుంభకోణంలో నీ దాకా వచ్చిందని నువ్వు అనుకోలా. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అదుపులో తీసుకుంటారని నువ్వు భావించలా. మిథున్ రెడ్డిని, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అదుపులో తీసుకుంటారని నువ్వు భావించలా. వాళ్ళిద్దరిని అదుపులో తీసుకోంలోనే నీకు సీను సితార అర్థమైపోయింది. సీను సితారే బ్యాండ్ బజారే అంటారు కదా, అది స్పష్టంగా నీకు అర్థమైపోయింది. అర్థమైపోయింది కాబట్టి ఇప్పుడు కొత్త రాగం ఏంటంటే, గతంలో ఇప్పుడు మొన్న కూడా మాట్లాడే కదా సజ్జల రామకృష్ణారెడ్డి, మాకు కారాగారం కొత్త కాదు, ఆ రోజు కారాగారంలో ఉంటేనే పార్టీని అధికారంలో లేకుండానే ఒంటరిగా ఉంటే బలంగా చేసుకున్నాడు, రేపు పొద్దున అంతకంటే బలంగా చేసుకుంటాము, మేము అధికారంలోకి వస్తామన్నావు.
అవును.
వాస్తవం, నిన్ను కారాగారంలో పెట్టారు, ఉప ఎన్నికల్లో గెలిచావు. మరి జనరల్ ఎన్నికలు ఎందుకు గెలవలేదు నువ్వు? 2014లో ఎందుకు ఓడిపోయావు? ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారా? ప్రజలు తీర్పు స్పష్టంగా ఇచ్చారు కదా. భావోద్వేగాలకు లోనయ్యారు ఉప ఎన్నికల్లో. నువ్వేంటో, నీ చరిత్ర ఏంటో, నువ్వు కాంగ్రెస్ పార్టీతో ఎలా మిలాఖత్ అయ్యో తెలిసారు కాబట్టి ప్రజలు నిన్ను ఓడించారు. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించి నువ్వు ఆ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి పంపించి నువ్వైతే రాలేదు, ఈరోజు వస్తున్నావు. ఏం ఘనకార్యం చేశాడని, ఏం ఉద్యమాలు చేశాడని, ప్రత్యేక హోదా కోసం ఏమన్నా పోరాడా, లేకపోతే రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి ఏమన్నా పోరాడా, రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ వాటిని క్లియర్ చేయమని ఏమన్నా పోరాడా, లేకపోతే నీటి జలాశయాలకి జాతీయ హోదా కావాలని ఏమన్నా పోరాడా, జాతీయ రహదారులు కావాలని పోరాడా, పోర్టులు కావాలని పోరాడా, ఏ పోరాటంలో పాల్గొని ఈరోజు అతను కారాగారంలో ఉన్నాడు? మనం చరిత్ర చదువుకున్నాం, రాజుల గురించి తెలుసుకున్నాం, స్వాతంత్ర సమర పోరాటం గురించి తెలుసుకున్నాం.
నెల్లూరుకి చాలా పాత్ర ఉంది సార్. నెల్లూరుకి చాలా పాత్ర ఉంది.
అదే చెప్పేది, వీటి గురించి తెలుసుకున్నాం. అక్కడ ఉన్నటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారి గురించి మనం తెలుసుకుంటా ఉంటాం, ఇప్పుడు కూడా ఒక ఆదర్శంగా తీసుకుంటాం.
అవును. అవును.
అవును
శాసనసభ్యుడు అంటే ఇలా ఉండాలి, రాజకీయాలంటే ఇలా చేయాలని చెప్పని భావిస్తూ ఉంటాం.
అవును
ఆ జిల్లాలో ఆ జిల్లా పరువు తీసి ఈరోజు ఒకనాడు నెల్లూరు జిల్లాలో కుల మతాలకు ఎక్కడక్కడ గొడవలు లేవు.
అవును అవును.
ఈరోజు మీరు చేసిన దాడులు కావచ్చు, దౌర్జన్యాలు కావచ్చు, స్పష్టంగా ఇదే క్వార్జీకి సంబంధించి, రుస్తు మైన్కి సంబంధించి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న గిరిజనులు కావచ్చు, లేకపోతే దళిత వర్గాలు కావచ్చు, వాళ్ళని ఏ విధంగా వాళ్ళ మీదకి దౌర్జన్యం చేసి పోలీసులు పంపించి వాళ్ళ ఇంటి మీద మీరు పెట్టినటువంటి గ్రెనేడ్ వల్ల రాళ్ళు ఎగిరి వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళేసి రేకులు పగలగొట్టుకొని వాళ్ళ సామాన్లు ధ్వంసం చేసి వాళ్ళ గాయాలు పాలైతే వాళ్ళ మీదకు పోలీసులు పంపించి వాళ్ళ మీద కేసులు పెట్టించిన ఘన చరిత్ర కాదా అవుతుంది.
ఇప్పుడు ఒక విషయం వైరల్ అవుతుంది సార్. మన జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ కార్యకర్తల కోసం ఒక యాప్ తీసుకురాబోతున్నా అని చెప్పారు. ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు ఆ యాప్ను సరిగా వాడుకుంటారో లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి బాధితులు మాత్రం యాప్ తొందరగా రావాలి, మేము కూడా అప్లోడ్ చేసుకోవాలని చెప్పి చెప్తున్నారు. ఇది సోషల్ మీడియా వైరల్ అవుతున్న విషయం, ఏమంటారు?
ఇప్పుడు పులిని చూసి నక్క వాత పెట్టుకోకూడదు. నక్క బుద్ధులు నక్కుంటాయి. పులి ఏంటంటే ఆకలి అయినప్పుడే ఏటాడిద్ది, తన ముందు వెళ్తున్నా కూడా ఏటాడదు, ఆకలైనప్పుడే ఏటాడిద్ది పులి. అది పులి. పులిని చూసి నక్క వాత పెట్టుకుంటే ఏమవుతుంది? ధనుర్వాతం వస్తుంది. ధనుర్వాతం వస్తే ఏమైతే ప్రజలందరికీ తెలుసు, ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఇక్కడ లోకేష్ బాబు గారు రెడ్ బుక్ రాశాడు, వీళ్ళందరి గురించి చెప్పాడు, అవినీతిని అక్రమాల గురించి ప్రశ్నించాడు, ప్రతి చాటా అతను చేసినటువంటి అభివృద్ధి గురించి చెప్పుకున్నాడు, దాంతోపాటు రెడ్ బుక్ కూడా రాశాడు, బహిరంగ చెప్పాడు అధికారుల గురించి, నాయకుల గురించి. ఈరోజు దానికి అనుకరణ చేస్తూ నువ్వు చేస్తాను అంటే నువ్వు లోకేష్ బాబును అనుసరిస్తున్నావా? లోకేష్ బాబు పాదయాత్ర చేశాడు ముఖ్యమంత్రి కావడం కోసం కాదు, నిన్ను దించడం కోసం, వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిని చేయడం కోసం. ఇప్పుడు ఎవరు ముఖ్యమంత్రి కావాలని చెప్పి నువ్వు ఎర్ర పుస్తకం రాస్తున్నావు, ఇది బులుగు పుస్తకాన్ని రాయిపోతున్నావు, నీకోసమేగా.
యా,
వేరే వాళ్ళని చేయాలని తలంపు నీకేమైనా ఉందా? లేదు కదా. లోకేష్ని చూసి నువ్వు ఇప్పుడు కాపీ కొట్టాలనుకుంటే ఎట్లా? దానికి దీనికి వ్యత్యాసం ఉంది. మీరు అన్నారు ఇప్పుడు ఎప్పుడెప్పుడు వస్తుందని చెప్పి ఎదురు చూస్తున్నారు. నిజమే, 5 సంవత్సరాల్లో జరిగిన అన్యాయాల గురించి దాంట్లో. కానీ ఒకవేళ ఇప్పుడు జరుగుతున్న అతను అన్నట్టు కార్యకర్తను ఏదైనా ఇబ్బంది పెట్టినా ఏదైనా చేసినా 4 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రంథాలయాల నుంచి బయటికి తీస్తా అంట, గ్రంథాలయంలో ఉంటుందంట అది.
సర్వర్లో ఉంటుంది.
అదే ఆయన చెప్పాడు కదా గ్రంథాలయం అన్న, అందుకే చెబుతున్నాను నేను. అప్పుడు బయటికి తీస్తా అంట, అప్పుడు దా బయటికి తీయడంట. అంటే సమస్యల మీద పోరాడ్డు, గమనించుకోండి మీరు. సమస్యల గురించి పోరాడ్డు, వాళ్ళ దగ్గరకు వచ్చి అండగా ఉంటానని చెప్పడు, భుజం మీద చెయ్యడు, నీ అంట నేను ఉంటానని చెప్పడు, మా వాడిని అదుపులో చేయాలంటే ముందు నన్ను అదుపులో తీసుకుని చెప్పి చెప్పడు, ఆ ధైర్యం లేదు. ఈ విధంగా కొత్త కొత్త యాప్లను తీసుకొస్తా ఉంటే చూస్తూ ఉంటారు. ఇక ప్రసన్న కుమార్ రెడ్డి సభ్య సమాజం తలదించుకునే విధంగా శాసనసభ్యురాల గురించి మాట్లాడింది తీసి పక్కన పడేస్తే స్వయాన చెల్లెలు వరుస అవుతుంది.
అవును, పేద కుటుంబానికి చాలా మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది, వాళ్ళ కుటుంబానికి మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది.
నీ మేనత్తకి కోడలు ఏ విధంగా మాట్లాడావు?
అవును అవును.
శాసనసభ్యుడు అలా శాసనసభ్యురాల గురించి మాజీ మంత్రి శాసనసభ్యుడు ఆ విధంగా మాట్లాడినప్పుడు ఇది తప్పని ఖండించాడా జగన్మోహన్ రెడ్డి?
పాని వాళ్ళ వాళ్ళ ఖండించారా? వాళ్ళందరూ వెనకేసుకొస్తున్నారు అంటే ఏ విధంగా ఎవరిని ప్రోత్సహిస్తున్నారు, ఏ విధమైనటువంటి నాయకులు కావాలని కోరుకుంటున్నారో నెల్లూరు ప్రజలకు స్పష్టంగా తెలుసు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు స్పష్టంగా చూపించారు. నెల్లూరు ప్రజలు అందుకే 10కి 10 స్థానాలు కూటమికి అప్పచెప్పారు. మీకు ఒక్క స్థానం కూడా రాకపోవడానికి కారణం ఏంటి? ఇదే దాంట్లో 10కి 10 మీకు వచ్చినాయి కదా 2019లో.
అవును.
మరి ఇప్పుడు 10కి 10 మీకు రాకపోవడానికి కారణం ఏంటి? ప్రజలు తండోపతండాలుగా వస్తారా? అసలు ఈ ప్రభుత్వం ఒక్క విషయం గురించి గతం కూడా చెప్పాను మీ దగ్గర, అసలు వదిలేయండి అతన్ని, అతను వదిలేయండి. ఎక్కడికి వెళ్తారంటే అక్కడ 1000 మంది పోలీసులు ఇచ్చి మీరే రక్షణగా పంపించండి. ప్రజలు తిరగబడి కొడతారు. ఎన్నాళ్ళని చూస్తారు వాళ్ళు? ఎన్నిసార్లు వచ్చి వాళ్ళ మీద, వాళ్ళ నివాసాల మీదకి వచ్చేసి వీళ్ళు హంగామా చేసేసి, దౌర్జన్యాలు చేసేసి, మిర్చి బత్తాలను ఎత్తుకుపోయి ఈ మామిడి పళ్ళ రోడ్డు మీద వేసి తొక్కిస్తా ఉంటే సుత్తా ఊరుకుంటారా ప్రజలు? వదిలేసేయండి మీరు. అసలు మీకెందుకు? మీరు అతను పెద్దాన్ని చేయొద్దు. మర్చిపోయారు ప్రజలు. రాజకీయాలు పనికిరాడన్నారు, అది రాజకీయ పార్టీ కాదంటున్నారు. మీరెందుకు గుర్తు చేస్తారు ప్రజలకు అతన్ని? ఏం అవసరం మీకు? వదిలేయండి అసలు మీరు.
మంచి చెడు ప్రజలే చూసుకుంటారు.
ప్రజలే చూసుకుంటారు. రక్షణ కల్పించండి అతను అనుకున్నట్టుగా. ప్రజలకు రక్షణ కల్పించండి. అతని వల్ల ప్రజలకు ఇబ్బంది.
<laughs>
ప్రజలకు రక్షణ కల్పించండి. ప్రజలు రావద్దని చెప్పండి, తప్పులేదు. కానీ మీ నిర్బంధాలు పెట్టినందువల్ల ఎక్కడో ఒక మూల అతని మీద ద్వేషం ఉండా కూడా ఏంటి ఇంత నిర్బంధం అని చెప్పని అతని మీద ద్వేషం నుంచి ప్రేమ పెరిగే అవకాశం ఉంటుంది.
సానుభూతి పెరిగే అవకాశం. కానీ ఇవాళ వాళ్ళు గట్టిగా చెప్తుందంటే జనాదరణ చూడలేక కూటమి ప్రభుత్వం భయపడుతుంది, అనతి కాలంలో విపరీతమైన ప్రజాస్పందన జగన్మోహన్ రెడ్డికి వస్తుంది అంటారు వాళ్ళు.
11 మంది రాజీనామా చేసి రండి, 4 లోక్సభ సభ్యులు ఉన్నారు, 11 శాసనసభ సభ్యులు ఉన్నారు, రాజీనామా చేసి రండి, ఎదుర్కోండి.
ఇప్పుడు ఆలికి కూడా వదిలారు, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు 11 మంది రాజీనామా చేస్తారట.
అరెస్ట్ చేసినప్పుడు అంటే అప్పుడు కూడా సానుభూతే కావాలా?
<laughs>
వాళ్ళు చేయమంటేనే కదా ఈ గొడవ, అది పడి చేసేవాళ్ళు. కొంతమంది ఒప్పుకోవట్లా. మొట్టమొదటి శాసనసభ్యులైన వాళ్ళు కనీసం లోక్సభ శాసనసభలో కూడా మమ్మల్ని బానీలేదు, ఇప్పుడు రాజీనామా చేయమంటాడు, మా పరిస్థితి ఏంటి, ఊళ్ళో పరిస్థితి మాకు అర్థమైపోతా ఉంది, ఇంటింటికి వెళ్ళమంటేనే వెళ్ళట్లేదు కదా వాళ్ళు, ఇంటింటికి వెళ్ళమంటేనే వెళ్ళట్లేదు కదా.
అవును అవును, అడుగుతారు కదా ప్రజలు, అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు అని అడుగుతారు కదా.
అసెంబ్లీకి కాదు, 5 సంవత్సరాలు మీరేం పెట్టారు, మీరేం వెలగబెట్టారు
సరే అది పక్కన పెట్టి ఇప్పుడు మీరు అసెంబ్లీ పోరని అడుగుతారు కదా కామన్గా.
నిస్సందేహంగా అడుగుతున్నారు. అసెంబ్లీ పోవాలని నీకు ఓటు ఎందుకు అని అంటారు అనుకో, ఏం చెబుతాడు సమాధానం? మళ్ళీ గెలిపిస్తాం, మళ్ళీ అసెంబ్లీకి బావు, నీకెందుకు ఓటేయాలా, మా సమస్యలు చెప్పేది ఎవరు, మా గొంతుకు వినిపించేది ఎవరు అని చెప్పని వాడు అడిగారు అనుకోండి, సమాధానం ఏముంటుంది చెప్పండి.
Correct.
కాబట్టి వాళ్ళు ఎన్నికలకి వెళ్ళరు, వాళ్ళు ఎమ్మట జనము లేరు. అంటే ఇప్పుడు ఎప్పుడు ఎలా ఉంటుందనేది మనం ఏది చెప్పలేము. ప్రస్తుతానికైతే నాకు తెలిసి ఇంకొక పర్యాయం కూడా జగన్మోహన్ రెడ్డిని ఆదరించే పరిస్థితుల్లో ప్రజలు లేరు. ఎందుకంటే అట్లా
ఓకే.
భయపెట్టాడు. తప్పులు చేయొచ్చు, సరిదిద్దుకోవచ్చు, కానీ భయపెట్టాడు. కాబట్టి ఆ భయాన్ని నుంచి ప్రజలు ఇంకా కోలుకోలేదు, కోలుకుంటారని కూడా నేను భావించను.
Thank you sir.